హాయ్ అండి, మనం నిద్రపోయేటప్పుడు పిల్లలకి ఎన్నెన్నో కథలు చెప్తూ ఉంటాం కదండి. అలానే ఈరోజు ఒక కథ. సమీర రాజ్యాన్ని సమీరుడనే రాజు పరిపాలించేవాడు. ఒకరోజు ఆస్థానానికి ఇద్దరు యువకులతో కలిసి ఒక వ్యక్తి వచ్చాడు. మహారాజా, నా పేరు సుమంతుడు. నేను కొన్ని ప్రశ్నలు అడిగి సభాసదుల తెలివిని పరీక్షించాలనుకుంటున్నాను అన్నాడు. నా ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పిన వారికి 10,000 వరహాలు ఇస్తాను. ఎవరు చెప్పలేకపోతే మీ రాజ్యం తరపున మీరు ఓటమిని అంగీకరించి 10,000 వరహాలు ఇవ్వాలన్నాడు. అది రాజ్యం పరువు ప్రతిష్టలకు సంబంధించింది కావటంతో రాజు అంగీకరించాడు. మహారాజా, ఈ యువకుల్లో వీడు సూర్యుడు, వాడు చంద్రుడు. ఈ ఇద్దరిలో ఒకడు మాత్రమే నా కుమారుడు. వారిని పలకరించకుండా నా కుమారుడు ఎవరో చెప్పగలరా అని అడిగాడు. రాజు సభ వైపు చూశాడు. ఏ ఒక్కరూ ముందుకు రాకపోవడంతో మంత్రి వైపు చూశాడు. మంత్రి ఆ యువకులను దగ్గరికి పిలిచి కరచాలనం చేసి వారి చేతులను తన చేతుల్లోకి తీసుకొని జాతకం చూసేవారిలాగా పరిశీలించి వాళ్ళ స్థానాల్లోకి తిరిగి పంపేశారు. సుమంత, వీరిలో సూర్యుడు నీ కుమారుడు అన్నాడు మంత్రి. మహామంత్రి, మీరు చెప్పింది సరియైన సమాధానం. ఈ ఇద్దరిలో ఒకరికి తల్లి లేదు, చిన్నప్పుడే చనిపోయింది. తల్లి లేని వారెవరో చెప్పగలరా అడిగాడు సుమంతుడు. సుమంత, నీ కుమారుడు సూర్యుడికే తల్లి లేదు అని చెప్పాడు మంత్రి. మీ సమాధానం సరి అయినదే. ఈ ఇద్దరిలో ఒకరు వైద్య రంగంలోనూ మరి ఒకరు విలువిద్యలోనూ ఆరితేరారు. ఎవరు ఏ విద్య నేర్చుకున్నారో చెప్పగలరా అని అడిగాడు సుమంతుడు. మంత్రి చిరునవ్వు నవ్వి, సుమంత, నీ కుమారుడు సూర్యుడు విలువిద్యను, చంద్రుడు వైద్య విద్యను నేర్చుకున్నారు అని చెప్పాడు. మంత్రివర్య, మీరు చెప్పింది సరి అయినదే. వీరిలో ఒకరికి మాత్రమే వివాహమైంది, ఎవరికో చెప్పగలరా అని మరి ఒక ప్రశ్న అడిగాడు. సుమంత, మీ కుమారుడికే వివాహమైంది అన్నాడు మంత్రి. సుమంతుడు తన ఓటమిని అంగీకరించి 10,000 వరహాలను మంత్రి చేతిలో పెట్టాడు. మంత్రి ఆ వరహాలను సుమంతుడికే తిరిగి ఇస్తూ మరో 10,000 వరహాలతో సత్కరించి పంపాడు. మంత్రితో రాజు, మంత్రివర్య, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మీరు సరైన సమాధానాలు ఎలా చెప్పగలిగారు అని అడిగాడు. సభాసదులందరూ మంత్రి మాటల కోసం చెవులు రిక్కించి మరీ వింటున్నారు. మహారాజా, ఆ యువకుల చేతులను ఒక్క నిమిషం పరిశీలించి పంపాను కదా. సూర్యుడి చేతిపై సుమంతుడి పేరు చిన్న అక్షరాలతో పచ్చబొట్టు పొడిచి ఉంది. దాంతో సుమంతుడికి కొడుకు అతడే అని గ్రహించాను. చేతిపైన తండ్రి పేరు మాత్రమే ఉంది కాబట్టి తల్లి చిన్నతనంలోనే చనిపోయి ఉంటుందని భావించాను. విలువిద్య నేర్చుకున్న వారికి వింటినారు లాగి లాగి అనేక బాణాలు సంధించడం వల్ల చూపుడు వేలు, బొటన వేలు భాగాలు కంది ఉంటాయి. సూర్యుడి చేతి వేళ్ళు అలా ఉండడం చూశాను. కాబట్టి సూర్యుడే విలువిద్య నేర్చుకున్నాడని, చంద్రుడు వైద్య విద్య నేర్చుకున్నాడని గుర్తించాను.
సూర్యుడి చిన్నతనంలో తల్లి చనిపోవటంతో ఆ ఇంట్లో ఆడవారు లేకపోయారు కాబట్టి సూర్యుడికే వయస్సు రాగానే వివాహం చేసి ఉంటారని గ్రహించాను అంటూ వివరిస్తాడు మంత్రి. చేతిపై పేరు లేకుంటే ఎలా గుర్తించేవారు అని అడిగాడు రాజు. అదేముంది మహారాజా, చాలా కుటుంబాల్లో పెద్దల పేర్లు, పిల్లల పేర్లు వారు నమ్మిన దైవం పేరులోని మొదటి అక్షరంతో ఉంటాయి. అలా పెట్టుకోవడం విశ్వాసం. ఇక తండ్రి పేరు సుమంతుడు కనుక కొడుకు పేరు మొదటి అక్షరం సు ఉండాలి. కాబట్టి సుమంతుడి కొడుకు సూర్యుడని గ్రహించేవాడిని. మంత్రివర్యుల యొక్క సూక్ష్మ పరిశీలనకు, నేర్పుకు రాజు ఆశ్చర్యచిత్తుడై అభినందించారు. సభాసదులంతా హర్షధ్వానాలు చేశారు. అందుకే అంటారు దేనినైనా క్లుప్తంగా పరీక్షించాలి అని.